మృగశిర నక్షత్రం పూర్తి విశ్లేషణ. 1. నక్షత్ర సమాచారం. నక్షత్రం మృగశిర. గ్రహాధిపతి మంగళుడు, కుజగ్రహం. రాశి వృషభ రాశి, 23 డిగ్రీలు 20 నిమిషాల నుండి 30 డిగ్రీలు వరకు. మిథున రాశి, 0 డిగ్రీలు నుండి 6 డిగ్రీలు 40 నిమిషంలో వరకు. గణం దేవగణం. యోని పాము. నాది మధ్య. వర్ణం శూద్ర. పక్షి కొక్కిరి హెరాన్. నివాసం స్వర్గలోకం. దేవత చంద్రుడు. వృక్షం కందవృక్షం. 2. మృగశిర నక్షత్ర స్వభావ లక్షణాలు. మృగశిర నక్షత్రం వారు నిరంతరం కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. వీరు సహజంగా కుతూహలంతో, ప్రయాణాలకు ఆసక్తితో, సృజనాత్మకతతో ఉండే స్వభావం కలిగి ఉంటారు. ఈ నక్షత్రానికి మంగళుడు అధిపతి కావడం వల్ల వీరికి శక్తి, సాహసం ఎక్కువగా ఉంటుంది. 3. వ్యక్తిత్వ లక్షణాలు. కుతూహలంతో కూడిన మనస్తత్వం, కొత్త విషయాలు తెలుసుకోవడం ఇష్టపడతారు. ప్రయాణాల ప్రియులు, అన్వేషణ, గమనిక, విహారం వీరికి ఇష్టం. సృజనాత్మకత, రచన, కళలు, మ్యూజిక్, మోడలింగ్, నటనలో నైపుణ్యం. బుద్ధి, త్వరగా విషయాలను అర్థం చేసుకోగలరు. కుటుంబాభిమానం, కుటుంబంతో అనుబంధం గలవారు. ఆతృత, సమయం పట్టే పనులను తట్టుకోలేరు. భావోద్వేగమయమైన స్వభావం, కొన్నిసార్లు ఎక్కువ ఆలోచించటం వల్ల ఒత్తిడికి లోనవుతారు. తీవ్రమైన కోపం, ఆకస్మికంగా కోపపడే స్వభావం. 4. కెరీర్ మరియు వృత్తి. కళారంగం, నటన, సంగీతం, రచన. ప్రయాణ, కమ్యూనికేషన్ రంగాలు, జర్నలిజం, మీడియా, టూరిజం. శాస్త్ర పరిశోధన, మానసిక శాస్త్రం, ఆయుర్వేదం. వ్యాపారం, మార్కెటింగ్, సేల్స్. శిక్షణ, ఉపాధ్యాయ వృత్తి, డాక్టర్, వైద్య రంగాలు, సైనిక, రక్షణ రంగాలు. 5. మృగశిర నక్షత్ర పురుషుల లక్షణాలు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన ఎక్కువ. వాగ్దాటి ఎక్కువగా ఉంటుంది. మంచి ప్రసంగ సామర్థ్యం ఉంటుంది. కొంత గర్వం, అహంకారం ఉండే అవకాశం. ఆర్థికంగా స్థిరపడే అవకాశాలు ఉంటాయి. 6. మృగశిర నక్షత్ర మహిళల లక్షణాలు. నిగూఢత, సహనం కలిగి ఉంటారు. కుటుంబాన్ని సమర్థంగా నడిపించగలరు. మంచి శైలి, అందం, ఆభరణాలు, దుస్తులపై ఆసక్తి. కొంత కలత, భయం కలిగించే స్వభావం. కళల పట్ల మక్కువ, నాటక కళలలో రాణించే అవకాశం. 7. ఆరోగ్యం మరియు బలహీనతలు. సహజంగా మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. మానసికంగా బలంగా ఉంటారు. మానసిక ఒత్తిడి, ఆందోళన ఎక్కువగా ఉండవచ్చు. తలనొప్పులు, చర్మ సంబంధిత సమస్యలు ఉండే అవకాశం.
ఉబ్బసం, శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఎదురయ్యే అవకాశం. 8. వివాహ జీవితం. అనురాగం, ప్రేమ, శాంతియుతమైన వైవాహిక జీవితం. జీవిత భాగస్వామి తెలివైనవారు, సంస్కారవంతులై ఉండే అవకాశముంది. కొన్నిసార్లు అనవసరమైన అనుమానాలు, వివాదాలు రావొచ్చు. కుటుంబ బంధాలు ముఖ్యంగా భావిస్తారు. అనుకూల నక్షత్రాలు రోహిణి, హస్త, స్వాతి, అనురాధ. కొన్ని సర్దుబాటు అవసరమైన నక్షత్రాలు అశ్విని, భరణి, మఖ, అశ్లేష. 9. మృగశిర నక్షత్ర పారాయణ మరియు శాంతి పరిహారాలు. ఓం చంద్రమసే నమః మంత్రాన్ని జపించడం శ్రేయస్కరం. మంగళ గ్రహ దోష నివారణకు ఉపాయాలు చేయడం మంచిది. మంగళవారం ఉపవాసం పాటించడం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం శ్రేయస్కరం. గోపూజ, రక్తచంద్రిక, ఎరుపు రంగు దానం చేయడం శుభప్రదం. గోధుమలు, గుడ్లు, కందదానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. 10. మృగశిర నక్షత్ర ఫలితాలు దశల ప్రకారం. బాల్యం, విద్య, క్రీడల్లో ఉత్తమ ప్రతిభ చూపించే అవకాశం. యౌవనం, ప్రయాణాలు, అధ్యయనం, పరిశోధనల్లో ఉత్తమ విజయాలు. మధ్యవయస్సు, మంచి వృత్తి, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ స్థిరత్వం. వృద్ధాప్యం, ప్రశాంత జీవనం, సమృద్ధి, ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. 11. మృగశిర నక్షత్ర ప్రాముఖ్యత. ప్రయాణాలు, కొత్త విషయాలపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆలోచనాత్మకమైన జీవనశైలి, కొత్త అవకాశాలను అన్వేషించగల సామర్థ్యం. ప్రేమ, అనురాగానికి ప్రాధాన్యత. కొన్నిసార్లు ఆలోచనలు ఎక్కువ చేయడం వల్ల ఇబ్బందులు ఎదురవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం మంచిది. 12. పరిహారాలు మరియు ఉపాయాలు. చంద్రగ్రహ శాంతి పూజలు చేయడం, మంగళదోష నివారణ పూజలు చేయించడం, ఎరుపు రంగు వస్త్రాలు దానం చేయడం, తులసి, గోధుమలు, మిరపకాయలు దానం చేయడం, హనుమాన్ చాలీసా, శివ పూజ, గణపతి హోమం చేయడం శ్రేయస్కరం. సంక్షిప్తంగా, మృగశిర నక్షత్రం వారు కొత్త విషయాలను నేర్చుకోవడం, ప్రయాణాలు, పరిశోధనలతో ముందుకు వెళ్లే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరి కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది, కానీ భావోద్వేగ నియంత్రణ అవసరం. మానసిక స్థిరత్వాన్ని కాపాడుకోవడం, అధిక ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకోవడం వీరికి శ్రేయస్కరం. చంద్ర మరియు మంగళ గ్రహ శాంతి పూజలు, మంత్రజపం, ధ్యానం వీరికి శ్రేయస్కరం.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.